భారత రాజకీయాల్లో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న కమ్యూనిస్ట్ యోధుడు, కమ్యూనిస్ట్ ప్రధాన కార్యదర్శి సీతారామ ఏచూరి తుది శ్వాస. సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు, ఆహార శుద్ధి పరిశ్రమల శాఖలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబునాయుడు సచివాలయంలో సమీక్ష. ఆసియా పసిఫిక్ దేశాల చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నికైన kinjarapu Rammohan Naidu అభినందనలు తెలిపిన మంత్రి Kondapalli Srinivas. రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి gummadi Sandhya rani ఎస్కార్ట్ వాహనానికి ప్రమాదం. ఈ ప్రమాదంలో ఐదుగురు రిజర్వ్డ్ పోలీసులకు తీవ్ర గాయాలు. వారిని పరామర్శించిన జిల్లా S P Vakul Jindal. Andhra Pradesh industrial infrastructure corporation కి జిల్లాలో కేటాయించిన స్థలాలపై జిల్లా కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ సమీక్ష. విజయవాడ వరద బాధితులకు vizianagaram Kashvi హాస్పిటల్ నుంచి యాభై వేల ఆర్థిక సాయం సీఎం రిలీఫ్ ఫండ్గా అందించిన యాజమాన్యం. వంగర మండలం కొండచాకరాపల్లి వద్ద సువర్ణముఖి నదిలో ఇసుక పూడికను తొలగించడానికి ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించిన జాయింట్ కలెక్టర్ setumadavan.